ఒక్కసారి వివరిస్తూ వినిపిస్తూ వెళ్తూ ఉన్నప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఎంతవరకు జీసస్ చెప్పినటువంటి ఆ మాటల్ని, ఆ సందేశాన్ని తీసుకున్నారని మీరు అనుకుంటున్నారు?
అంతే అవునండి.
మన చుట్టుపక్కల కావచ్చు, మన ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే.
ఉమ్, ప్రపంచవ్యాప్తంగా ఒకటి వాస్తవం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అతి ఎక్కువగా క్రీస్తుని విశ్వసిస్తారు. అది అందరికీ తెలిసిన సత్యం. అంటే ఆ, క్రీ క్రీస్తు లేని దేశం లేదు. అందరూ ఏ దేశం అంటే అక్కడ క్రిస్టియానిటీ ఉంది. అయితే ఎంతమంది ఆయనను ఆ, విశ్వ విశ్వసించిన వారందరూ ఆయన్ని ఫాలో అవుతున్నారంటే అది పెద్ద ప్రశ్నే.
అవును,
ఎందుకంటే అది మన నిజ జీవితంలో ఆ, లోకంలో కూడా మనం ఉన్నాం కనుక సంపూర్ణంగా భక్తి విశ్వాసాలు కలిగి ఆయన యందు నడుచుకునేవారు తప్పకుండా కొంతమంది ఆయన యొక్క ఆజ్ఞలు పాటిస్తారు. కొంతమంది క్రీస్తులో ఉన్నామని చెప్పుకుంటారు కానీ ఆ, పండుగను పండుగ ఆచరిస్తారు. అంటే లోకరీత్యా పండుగ ఎలా ఉంటుంది అలాగా. కానీ వాస్తవానికి క్రీస్తు వారిలో లేకుండా, క్రీస్తు కలిగిన మనసు లేకుండా, క్రీస్తు చేసిన పనులు మనం చేయలేకుండా, సో పండుగ పండుగ చేసుకున్న దండుగే అది. సో అవునండి.
ఎగ్జాక్ట్లీ.
సో
సో పండుగని పండుగలా చేసుకోవాలి అంటే ఎలా జరుపుకోవాలంటారు క్రిస్మస్ని?
పండగను పండగలా చేసుకోవాలంటే మనం కూడా క్రీస్తు కలిగిన మనసు కలిగి ఉండాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయనకు కలిగిన విశ్వాసం, శ్రమల్లో, శోధనలో, ఇరుకులో, ఇబ్బందులో సహనం ఉండాలి, ఓపిక ఉండాలి, పరీక్షల్లో ఒక మంచి నిరీక్షణ ఉండాలి. సో ఇవి క్రీస్తు నేర్పించినాయి. ప్రతిదానికి తొందరపాటు, ప్రతిదానికి ఇమీడియట్ రియాక్షన్స్, లేకపోతే ఊరికనే కలిగిన ప్రతి తొందరకి తొందరగా బాధపడిపోవటం, ని నిరుత్సాహపడిపోవటం, లేకపోతే జీవితంలో ఇంకా అయిపోయింది ఇంకేమీ లేదనుకోవడం. వాస్తవానికి దేవుడు నేర్పించింది అసలు ఇవన్నీ కాదని. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఒక మనిషికి ఒక మంచి నిరీక్షణ ఉంది, ఒక గొప్ప దృక్పథంతో మనం బ్రతకగలం అనే ఒక మంచి మెసేజ్ని ఆయన ఆయన ఇచ్చారు ప్రజలకి. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా అలా మనకి నిరాధారణ కలిగిన పరిస్థితుల్లో కూడా ఒక ఆదరణ, ఒక గొప్ప బలము మరి క్రీస్తు యొక్క మెసేజ్లో ఉంటాడు. అంటే I may not have anything, నా దగ్గర ఏమీ లేకపోవచ్చు, కానీ నాకు సంతోషం కొదువు ఉండదు, ఆ తృప్తి ఉంటుంది. అంటే ఒక వ్యక్తి ఏమీ లేని సమయంలో కూడా ఎంత తృప్తిగా బతకగలడో, ఒక వ్యక్తి ఏది లేనప్పుడు కూడా ఎలా ప్రేమించగలడో, ఎలా క్షమించగలడో, భయంకరమైన కోపం. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఈరోజు దేవుణ్ణి ఆశ్రయించిన వారు, నమ్ముకున్న వారు భయంకరమైన పరిస్థితుల నుంచే వచ్చిన వారు, కోపాల నుంచి, భయంకరమైన వ్యసనాల నుంచి బయటపడిన వాళ్ళు. సో ఆయన ఈ లోకంలో బోధించింది కూడా అదేనండి, ఇవి మనకు మంచిది కాదు, ఇవి మనకు మంచిది. సో శ్రేష్టమైన మంచి బాటలు నడిపించడమే క్రీస్తు బోధ. సో అది మన జీవితంలో ఇప్పుడు నేను ఇన్ని మాటలు చెప్పి నా యొక్క బ్రతుకు బాగోకపోతే, నా వ్యసనాలు మానకపోతే, నేను ఇంకా నా యొక్క ఆలోచనలు మారకపోతే, సో నా నేను చేసుకునే క్రిస్మస్ పండుగలాగే ఉంటుంది అది, దానివల్ల పెద్ద. కానీ క్రీస్తుని అనుసరించి నడిచి కనుక నేను చేస్తే అది ఆరాధన అవుతుంది దేవునికి.
హ్మ్.
క్రిస్మస్ మాస్ అంటే ఆరాధన.
యాహ్!
సో ఒక ఆరాధనగా నేను ఆయనకి బ్రతకాలి. నా మాట ఒక, నేను పాడే పాట ఆయనకు ఒక ఆరాధనగా మారాలి. నా నిజ జీవితం, నా సాక్ష్యం ఆయనకు ఒక ఆరాధనగా మారాలి. సో అలా మారినప్పుడు నిజంగానే క్రిస్మస్.
హ్మ్. జీసస్ క్రైస్ట్ చెప్పినటువంటి ఆ బోధనలు కావచ్చు, ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని ఫాలో అవ్వకుండా ఓ పెద్ద క్రిస్మస్ ట్రీ పెట్టాము, ఇంటి ముందు ఒక స్టార్ పెట్టుకున్నాము, సెలబ్రేషన్స్ ఉన్నాయి, కేక్స్ అందరితో మనం దాన్ని ఒక లావిష్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. క్రిస్మస్ అంటే ఒక గ్రాండ్గా రిచ్గా కనిపిస్తోంది. అది కాదు కదా.
అదంతా మన వ్యక్తిగత సంతోషం అంతే.
హ్మ్.
It is కేవలం we are enjoying all those. ఇప్పుడు ఇంట్లో స్టార్ పెట్టి ఇంటి పైన బారు పెట్టిన పెద్ద లాభం లేదు, లాభం లేదు కదా.
<laughs> నిజం. ఆ!
సో నిజం చెప్పాలంటే యేసుప్రభు కూడా ఈ లోకంలో చెప్పింది, మీరు లోకానికి నక్షత్రాల్లో వెలుగుతారు, నేను లోకమునకు వెలుగై ఉన్నట్లుగా మీరు కూడా లోకానికి వెలుగై ఉంటారు.
హ్మ్.
అందుకే క్రిస్మస్లో స్టార్ పెడతారు number one. Number two candles వెలిగిస్తారు, because he is light. మనం కూడా జ్యోతులాగా ఉండాలి.
హ్మ్.
సో నిజ జీవితంలో అందరూ కనుక అది ప్రాక్టీస్ చేస్తే నిజం చెప్తున్నాను, మన దేశం, మన యొక్క వాల్యూస్, లైఫ్ వాల్యూస్ చాలా వేరుగా ఉంటాయి.
హ్మ్. నిజంగా అది కేవలం క్రిస్టియానిటీకి మాత్రమే సంబంధించింది కాదు. ఎవరైతే ఫాలోవర్ జీసస్ క్రైస్ట్ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఫాలో అవ్వాల్సింది కాదు.
అది ఎవరికైనా.
మీరు చెప్పినట్టుగా ఇంకొకరికి హెల్ప్ చేయడం కావచ్చు, సెల్ఫిష్నెస్ అది లేకుండా ఉన్న సెల్ఫ్లెస్నెస్ని ఫాలో అవ్వడం కావచ్చు, ఆ, మన గురించి మనం తెలుసుకోవడం, ఇవన్నీ కూడా అందరూ ఫాలో అవ్వాలి కదా.
అవునండి, ఇంకోటిగా అవును, అవునండి, అవును, అదే
దానికి Christmas is the best thing. అంటే దాని నుంచైనా కనీసం ఈ రోజు నుంచైనా మారదాము, ఆ ఆలోచన.
ఆలోచన ఆలోచన ప్రజల్లోకి వస్తే నిజంగా చెప్తున్నాను, మన దేశంలో వ్యసనాలు తగ్గిపోతాయి.
హ్మ్.
అంతేకాకుండా మన దేశంలో కోపాలు తగ్గిపోతాయి, ద్వేషాలు తగ్గిపోతాయి, అసూయలు తగ్గిపోతాయి. మరి ముఖ్యంగా కుటుంబం ఉందన్న పేరే కానీ ఇంట్లో ఎప్పుడు అసమాధానం, సంతోషం లేని పరిస్థితులు.
హ్మ్.
మరి వీటన్నిటిని నుంచి కూడా మనం దూరం అవ్వాలంటే మనం దేవుని దగ్గర అవటమే, ఆయన ఆరాధన చేయడం. ఆయన ఆరాధన చేసిన వాళ్ళు మారుతామని హండ్రెడ్ పర్సెంట్ మారుతాం. ఎందుకంటే మన ధ్యాసాంతికి ఆయన అవుతాడు కదా, ఆయనే మనకు దేవుడు అవుతాడు.
హ్మ్.
లేకపోతే ఇక ఆయనే మనం అనుసరిస్తాం కనుక డెఫినెట్గా లైఫ్ will change.